Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ 2కి సంబంధించి ఎవ్రీ టాపిక్స్ సంబంధించి క్వశ్చన్స్ అనేవి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనం మొఘల్స్ సంబంధించిన సామ్రాజ్యం ఏదైతే ఉందో దాంట్లోని కొన్ని క్వశ్చన్స్ అనేవి మనం చేయడం జరుగుతుంది. ఒకసారి మొఘల్స్ సంబంధించిన సామ్రాజ్యానికి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూద్దాం. మొఘల్ సామ్రాజ్యంలో అని చెప్పి పడాలండి, అక్కడ పడలేదు. మొఘల్ సామ్రాజ్యంలో బాబర్కు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగిందండి. అయితే ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చారంటే పానీపట్, కాన్వా, చందేరి, గోగ్రా యుద్ధాలు చేశాడు, ఆ యుద్ధాలు అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే తుజుకి ఈ బాబరి అని చెప్పి టర్కీ భాషలో బాబర్ రచించాడు, టర్కీ భాషలో బాబర్ రచించాడు. అవునా, కరెక్టా అండి? చూద్దాం. స్వీయ చరిత్రలో యువరాజు, ఉద్యానవనాల రాజు అని చెప్పి బాబర్ని అంటారు. బావని అని పడిందండి, అది కాదండి, బాబర్ని అంటారు. అలాగే బాబర్ కనిపెట్టిన లిపి ఏంటంటే కత్ ఈ బాబరి అని చెప్పి ఇవ్వడం జరిగిందండి. ఈ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ నాలుగు ఆప్షన్స్ చూసుకునే ముందు ఒకసారి బాబర్ గురించి ఒకసారి చూద్దామండి. బాబర్ ఏంటి, మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది బాబర్ అన్నమాట. ఎప్పుడు స్థాపించారు ఏంటి అని వెనక్కి వెళ్తే మనకి ఇబ్రహీం లోడి అని చెప్పి ఒక ఆయన ఉంటారండి లోడి వంశస్థుల్లో. ఆయన ఇబ్రహీం లోడి మొఘల్, ఆయన కొంచెం అగ్రెసివ్, కొంచెం మాట వినరు, ఇలాంటివి ఉంటాయన్నమాట. ఆయన దీంట్లో ఆయన దాని వలన ఏమైంది అని అంటే వేరే వాళ్ళు బాబర్ని పిలవడం జరిగింది అనమాట. ఆ బాబర్ని పిలవడంతో ఇబ్రహీం లోడి పైన యుద్ధం చేసి పానీపట్ యుద్ధం అని అంటారండి. ఆ పానీపట్ అనే ప్రాంతంలో యుద్ధం జరిగింది కాబట్టి వాళ్ళిద్దరి మధ్యన, ఎవరికి, ఇబ్రహీం లోడికి బాబర్కి వాళ్ళిద్దరి మధ్యన యుద్ధం పానీపట్లో జరిగింది. అంటే పానీపట్ యుద్ధం, దాంతో మొఘల పాలనని స్థాపించడం జరిగింది. మొఘల పాలన అనేది స్థాపించడం జరిగింది. ఎప్పుడు జరిగింది పానీపట్ యుద్ధం అంటే 1526లో జరిగింది. ఇదే మొట్టమొదటి పానీపట్ యుద్ధం. దాంతో మొఘల సామ్రాజ్యం అనేది ఏర్పడింది, స్థాపించబడింది. బాబర్ దాన్ని స్థాపించారు. ఎవరు అండి? బాబర్. అయితే ఈయన ఇది పానీపట్ యుద్ధం చేశాడు అనుకున్నాం. అలాగే తర్వాత కాలంలో రాజ్పుతులతో కూడా యుద్ధం జరిగింది. అది కాన్వా యుద్ధం. కాన్వా అనే ప్రాంతం దగ్గరలో యుద్ధం జరిగింది. ఆ టైంలో ఎవరు అని అంటే రాజ్పుతులకు సంబంధించిన వాటిల్లో మేవాడ్ పాలకులు చాలా ఉంటాయండి రాజ్పుతుల్లో. వాటిల్లో మేవాడ్ పాలకుడు ఎవరంటే రాణా సంగ్రామ సింహుడు. ఆయనతో యుద్ధం జరిగింది అనమాట. వాళ్ళిద్దరికి అక్కడ ఆ యుద్ధానికి సంబంధించి బాబర్ గెలవడం కూడా జరిగింది. అలానే మనకి ఫిరంగి దళాన్ని యూజ్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఫిరంగి దళాన్ని యూజ్ చేసి యుద్ధం చేసింది ఎవరు అని అంటే బాబర్. మన ఇండియాలో ఏ యుద్ధంలో అంటే పానీపట్లో చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత కాన్వా యుద్ధంలో కూడా చేయడం జరిగింది అనమాట. తర్వాత చందేరి యుద్ధం అని చెప్పి చందేరి పాలకులు చేయడం జరిగింది. అలాగే గోగ్రా యుద్ధం కూడా చేయడం జరిగింది. గోగ్రా యుద్ధం కూడా చేయడం జరిగింది అండి. ఇది తర్వాత గోగ్రా యుద్ధం ఇవన్నీ అయిపోయాక బాబర్ మరణించడం జరిగింది అనమాట. ఆయన సమాధి ఎక్కడ ఉందంటే కాబూల్లో ఉంది. ఆయన మరణం గురించి వీటి గురించి హుమయూన్ నామా అని గ్రంథంలో కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ బాబర్ తన బాబర్ నామా అని చెప్పి ఆత్మకథను కూడా రచించడం జరిగింది అనమాట. బాబర్ అనమాట. ఏ భాషలో అంటే టర్కీ భాషలో రచించడం జరిగింది. దీన్నే తుజుకు ఈ బాబరీ అని అంటారు. దానికి పేరు ఏంటంటే బాబర్ జ్ఞాపకాలు అని అర్థం అనమాట. టర్కీ భాషలో రచించడం జరిగింది. ఇందులో 3 విభాగాలు ఉంటాయండి. ఒకటి ఫర్గానా గురించి, ఇంకొకటి కాబూల్ గురించి, ఇంకొకటి భారతదేశం గురించి వివరాలు అన్నీ అందులో పొందుపరచడం జరిగింది. ఎవరు అని అంటే బాబర్. ఇది వీటికి సంబంధించింది. అలాగే ఈయన కనిపెట్టిన లిపి ఖత్ ఈ బాబరి. అలాగే ఈయన ఉద్యానవనాల రాజు అని అంటారు. అలాగే స్వీయ చరిత్రల యువరాజు అని కూడా అని అంటారు. అలానే మనకి ఈయన కాలం అలానే మనకి ఏంటి అని అంటే అక్బర్ కాలంలో తుజుకు ఈ బాబరిని అబ్బుర్ రహీం అనే అధికారి పర్షియన్ భాషలోకి అనువదించాడు. ఈయనేమో తన భాషను టర్కీ భాషలో రచిస్తే తుజుకు ఈ బాబరిని ఒక ఆయన ఉన్నారు అబ్బుర్ రహీం అని చెప్పి, ఆయన పర్షియన్ భాషలో రచించడం జరిగింది అన్నమాట. ఇది బాబర్ గురించి. అయితే బాబర్ పానీపట్టు, కాన్వా, చండేరి, గోగ్రా యుద్ధాలు చేశాడు. అవును, కరెక్టే. తుజుకు ఈ బాబరి అనేది టర్కీ భాషలో బాబర్ రచించాడు. అవును, అది దాన్ని స్వీయ చరిత్ర అని అంటాము. తుజుకి ఈ బాబరీనే బాబర్ నామా అని కూడా అంటాము. టర్కీ భాషలో రచించాడు. ఓకేనండి, సరిపోయింది. స్వీయ చరిత్రలో యువరాజు ఉద్యానవనాల రాజు అని బాబర్ని అని అంటారు. అవునండి, స్వీయ చరిత్రలో యువరాజు ఉద్యానవన రాజు అని కూడా అని అంటారు. బాబర్ కనిపెట్టిన లిపి ఏంటంటే ఖత్ ఈ బాబరి అండి. ఏదండి? ఖత్ ఈ బాబరి. ఈయన సమాధి ఎక్కడ ఉంది అని అండి మనకి ఈయన సమాధి కాబూల్లో ఉంది అనమాట. ఎక్కడ ఉందండి? కాబూల్లో. అన్నీ సరైనవేనా? అన్నీ సరైనవే. ఓకే, హుమయూన్ గురించి, హుమయూన్కి సంబంధించి కొన్ని సరికాని అంశాలను గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. అయితే హుమయూన్ ఎవరు అని అంటే బాబర్ యొక్క కుమారుడే హుమయూన్. అయితే ఈయన ఏం చేస్తారు అని అంటే హుమయూన్ ఇక్కడ బీహార్ సంబంధించిన పాలకుడు కూడా ఉంటారు. ఈయన ఆ బీహార్ సంబంధించిన పాలకుడు ఎవరంటే షేర్ ఖాన్. ఆయనకి ఈయనకి మధ్యన యుద్ధాలు జరిగితే ఆయన కొన్ని సంవత్సరాలు రాజ్యం పాలిస్తే ఈయన కొన్ని సంవత్సరాలు రాజ్యం పాలించడం జరుగుతుంది. ఈ ఎవరు అని అంటే హుమయూన్ అనమాట. హుమయూన్ చాలా సంవత్సరాలు యుద్ధాలతోనే గడపడం జరిగింది అండి హుమయూన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హుమయూన్కి రాజపుత్రులకు మధ్యన యుద్ధం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ యుద్ధం అనమాట. అది కలింజర్ యుద్ధం అని అంటాం. బుందేల్ఖండ్ ప్రాంతం దగ్గరలో అనమాట, రాజపుత్రుల దగ్గరలో. దాన్ని ఇచ్చేసుకుంటారు, దాన్ని గెలుస్తారు. తర్వాత హుమయూన్కి మహమ్మద్ లోడి అని చెప్పి ఒక ఆయన ఉంటారు. లోడీకి సంబంధించిన ఆయన. ఆయన సామ్రాజ్యాన్ని మళ్ళీ ఆక్రమించుకోవాలని చెప్పి వస్తారు. వాళ్ళిద్దరి మధ్యన జరిగిన యుద్ధమే దౌరా యుద్ధం అనమాట. అలాగే మాండసోర్ యుద్ధం. ఏదండి? మాండసోర్ యుద్ధం ఉంటుంది. బహదూర్ చిత్తోడు గుజరాత్ పాలకుడైన బహదూర్ షా ఉంటారండి. ఆయన చిత్తోడు ఆక్రమిస్తారు. ఈ చిత్తోడుని ఆక్రమిస్తే ఆ చిత్తోడులో రాణా సంగ ఎవరైతే ఉన్నారో ఆయన పరిపాలిస్తూ ఉంటారనమాట. ఆయన భార్య ఎవరైతే ఉన్నారో కర్ణవతి అని చెప్పి ఆవిడేమో హుమయూన్ని కోరుతుంది, నాకు ఇలా సహాయం కావాలి మీది అని చెప్పి. దాంతో ఆయన మాండసోర్ దగ్గరలోకి వెళ్ళి అక్కడ యుద్ధం చేయడం జరిగింది అనమాట. ఎవరితో అని అంటే గుజరాత్ పాలకుడైన బహదూర్ షాతో చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరు చేయడం ఎక్కడ యుద్ధాన్ని ఏమంటామంటే మనకి మాండసోర్ యుద్ధం. ఆ యుద్ధంలో మనకి ఎవరు గెలిచారు అని అంటే హుమయూనే గెలుస్తాడు. దాని తర్వాత కొంత ఇదవడంతో మనకి హుమయూన్ ఏమో షేర్షా దగ్గరలో ఓడిపోతారనమాట. షేర్షాకి హుమయూన్కి మధ్యన చిన్న విభేదాలు, అలాగే వాళ్ళ ఇద్దరి మధ్యన కొన్ని యుద్ధాలు కూడా జరగడం జరుగుతుంది అనమాట. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ యుద్ధం వీళ్ళ మధ్యన చునార్ యుద్ధం, చౌసా యుద్ధం, కనోజ్ యుద్ధం అని చెప్పి మూడు యుద్ధాలు అనేవి జరుగుతాయి. అయితే షేర్ ఖాన్ అనేది చునార్ని ఆక్రమించుకోవడం కోసం అధిక హుమయూన్ ఏమో షేర్ ఖాన్పై దండెత్తాడు. కానీ చునార్ అనే ప్రాంతం దగ్గర ఆక్రమించుకోవడం కొంచెం టైం పడుతుంది. అప్పుడు ఏం చేస్తారు అని అంటే ఆయన కొంత డబ్బులు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోతుంటాడు అనమాట. అదే ఆ వెళ్ళిపోయిన తర్వాత బెంగాల్ ఆ ప్రాంతం దగ్గర, గౌర్ అనే ప్రాంతం దగ్గరలో ఆయన ఉంటాడు. అయితే ఆ ప్రాంతానికి ఎవరు హుమయూన్ ఉంటాడు గౌర్ అనే ప్రాంతంలో. ఆ ప్రాంతంలో నిత్యావసరాలు అన్నీ ఆపేసి హుమయూన్ని బెంగాల్ నుంచి అటు వెళ్ళిపోయేటట్టుగా చేస్తారనమాట. బక్సార్ సమీపంలో మనకి గంగా నది ఉంటుంది. దాన్ని కర్మనాసాన నది అని కూడా అంటారు. ఆ తీరాన చౌసా అని చెప్పి ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతం దగ్గర హుమయూన్ పైన మెరుపుదాడి చేస్తాడు షేర్షా. దాని ద్వారా ఓడిపోవడం జరుగుతుంది. తర్వాత బెంగాల్ బీహార్లకి అధిపతి అవుతాడు షేర్షా అనమాట. ఏ యుద్ధంలో మనకి ఇది అవుతుంది అంటే చౌసా యుద్ధంతో మనకి షేర్షా పరిపాలన అనేది కనిపిస్తుంది. తర్వాత షేర్ ఖాన్కి వీళ్ళకి మళ్ళీ మధ్యలో మళ్ళీ వచ్చి మళ్ళీ హుమయూన్ షేర్ ఖాన్ మధ్యన యుద్ధం జరుగుతుంది లాహోర్ ప్రాంతంలో అనమాట. అప్పుడు ఆ టైంలో షేర్ ఖాన్ అన్ని ఢిల్లీ, ఆగ్రా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఆక్రమించుకోవడం కనోజ్ యుద్ధంతో. ఇంకా హుమయూన్ పూర్తిగా వేరే దాంట్లోకి వెళ్ళిపోతాడు అన్నమాట. అంటే తన రాజ్యం నుంచి వేరే రాజ్యంలోకి వెళ్ళిపోతాడు అనమాట. ఇక్కడెక్కడా ఉండడు మళ్ళీ. ఆ తర్వాత ఆయన వివాహం చేసుకోవడం హమీదా బానుని, తర్వాత అక్బర్ సంతానం రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ఈ ఇదే కాలంలో ఆయన వేరే దగ్గర ఉండే కాలంలో షేర్షా సూరి, అలాగే వాళ్ళ కొడుకులు, వాళ్ళు మనవడు ఎవరైతే ఉన్నారో సికిందర్ సూరి, ఈ సికిందర్ సూరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రావడం జరిగింది అనమాట. ఆయన రావడం జరిగింది రాజ్యానికి. అదే టైంలో మనకి హుమయూన్ సికిందర్ సూరితో యుద్ధాలు చేసి గెలవడం కూడా జరిగింది. అదే మచ్చివార యుద్ధం. ఈ మచ్చివార యుద్ధమే మొఘల్ సామ్రాజ్య పునఃప్రతిష్టకు దోహదం చేసిన యుద్ధం ఏది అంటే మచ్చివార యుద్ధం అనమాట. ఓకే అండి, ఇది దేనికి సంబంధించింది అంటే హుమయూన్కి సంబంధించింది. అయితే చునార్, చౌసా, మాండసోర్ యుద్ధాలను షేర్షాతో చేశాడు. కాదండి, చునార్, చౌసా, కనౌజ్ యుద్ధాల్ని చేయడం జరిగింది. కనౌజ్ యుద్ధంలో పూర్తిగా ఆక్రమణ అనేది జరిగింది. అలాగే ఈయన గ్రంథాలయం ఏంటంటారంటే షేర్ మండల్. ఈయన గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మచ్చివార ఏదైతే ఉందో మొఘల్ సామ్రాజ్య ప్రతిష్ఠ చేసింది. అవును, కరెక్టే. హుమయూన్ నామాని ఈయన రచించాడు. కాదండి, హుమయూన్ నామాని ఈయన రచించలేదు. ఎవరు రచించారు అని అంటే వాళ్ళ గుల్బదన్ బేగం అని చెప్పి హుమయూన్ సోదరి ఎవరైతే ఉన్నారో ఆవిడ రచించడం జరిగింది హుమయూన్ నామా. హుమయూన్ నామాలోనే బాబర్కి సంబంధించిన అంశాలు కూడా మనకి కనిపిస్తాయి. అంటే మనకి ఏవేవి కరెక్ట్ అని అంటే చునార్ది ఏదైతే సరికాని అంశాలు ఏంటి అని అంటే ఏ, అలాగే హుమయూన్ నామాని ఇది రచించడం అంటే ఏ డీలు సరికానివి. షేర్షా సూరికి సంబంధించి సరికాని అంశాలను గుర్తించండి. షేర్షా సూరికి సంబంధించి సరికాని అంశాలు గుర్తించండి. ఇక్కడ రోహ్టాస్ దుర్గాన్ని నిర్మించాడు. ఈయన సమాధి ససారంలో ఉంది. మచ్చివార యుద్ధంలో ఓటమి చెంది మరణించాడు. డామ్ అనే వెండి రూపాయిని కూడా తీసుకురావడం జరిగింది అనమాట. అయితే ఇందులో చూసుకుంటే రోహ్టాస్ దుర్గాన్ని నిర్మించాడు. అవునండి, షేర్షా సూరి గారు రోహ్టాస్ దుర్గాన్ని నిర్మించడం జరిగింది. అలాగే డామ్ అని వెండి రూపాయిని కూడా తీసుకురావడం జరిగింది. అది ఏంటి అని అంటే వెండి రూపాయి అనమాట. ఎవరు తీసుకొచ్చారంటే షేర్షా గారు తీసుకురావడం జరిగింది. కొన్ని ఏళ్ళ పాటు పాలించారు కదండి షేర్షా గారు అది. అలాగే మనకి ఇదే కాకుండా మచ్చివారి యుద్ధంలో మరణం చెందారు అని అన్నాం. కాదండి, మచ్చివారి యుద్ధంలో ఆయన మరణం చెందలేదు. కళింజర్ యుద్ధం అని చెప్పి ఆయన ఒక యుద్ధం చేస్తారండి. ఆ యుద్ధం తర్వాత ఆయన ఇదవడం జరుగుతుంది అనమాట. దాంతో ఆయన మరణం చెందుతారనమాట. కనౌజ్ యుద్ధం ఈ అయిన తర్వాత ఇది అవుతుంది అనమాట. అయితే మచ్చివార యుద్ధం ఏదైతే ఉందో మనకి సికిందర్ సూర్ హుమయూన్ల మధ్యన జరుగుతుందండి మచ్చివార యుద్ధం. అంతేగాని ఈయనకి మధ్యన జరగదు. అంటే ఏంటంటే మనకి సి ఒకటే తప్పు కనిపిస్తుంది. డామ్ అనేది వెండి రూపాయి కరెక్టే. రోటస్ దుర్గాన్ని నిర్మించాడు. అలాగే ఈయన సమాధి ససారంలో ఉంది. ససారం ఎక్కడంటే బీహార్లో ఉంది అనమాట. ఇది ఏంటంటే మనకి సి ఒకటే సరికానిది.
ఓకేనండి. నెక్స్ట్ సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ దివాన్ ఈ రిసాలత్ విదేశీ వ్యవహారాల శాఖ, దివాన్ ఈ వజీర్ అని పడాలి రక్షణ శాఖ, దివాన్ ఈ ఇన్షా దేశీయ వ్యవహారాల శాఖ, దివాన్ ఈ బరీద్ గూఢాచారి శాఖ. ఇవి షేర్షా పాలనకు సంబంధించిన కొన్ని శాఖలు అన్నమాట. ఆ శాఖలకు సంబంధించినవి షేర్షాకు సంబంధించినవి.
షేర్షాకు సంబంధించిన కొన్ని శాఖలు అన్నమాట. అయితే ఈ శాఖలకు సంబంధించిన చూసుకుంటే మనకి ఇందులో దివాన్ ఈ రిసాలత్ విదేశీ వ్యవహారాల శాఖ కరెక్టేనండి. అది దివాన్ ఈ వజీర్ అనేది మనకి
ఆర్థిక శాఖ అండి. దివాన్ ఈ వజీర్ అనేది ఆర్థిక శాఖ. కానీ దివాన్ ఈ అరీజ్ అనేది రక్షణ శాఖ. ఇక్కడ దివాన్ ఈ వజీర్ అనేది ఆర్థిక శాఖ, ఇక్కడ రక్షణ శాఖ అని పడింది. ఇందులో సరి అయినవి గుర్తించండి చెప్పి ఇచ్చారు. సరి కానీ అండి దివాన్ ఈ ఇన్షా దేశీయ వ్యవహారాల శాఖ అని ఉంది. అవునండి, దివాన్ ఈ ఇన్షా అనేది దేశీయ వ్యవహారాల శాఖ, కరెక్టేనండి అది కూడా. దివాన్ ఈ బరీద్ అనేది గూఢాచారి శాఖ అనమాట. దివాన్ ఈ బరీద్ అనేది గూఢాచారి శాఖ. ఈ కన్నీ కరెక్టే అండి. ఒక వజీర్ ఏదైతే ఉందో అది ఆర్థిక శాఖ అండి. రక్షణ శాఖ అయితే అరీజ్ అని వస్తుందండి. దివానీ అరీజ్ ఎవరి కాలంలో? షేర్షా కాలంలో ఉండే శాఖలు అనమాట. ఇది సరైనమైన పడిందండి, సరికానివి గుర్తుపెట్టుకోండి, అది సరికానిది అనమాట, సరి కానిది. ఓకేనండి. నెక్స్ట్ అక్బర్కి సంబంధించి సరికాని అంశాలను గుర్తించండి. ఈయన రెండో పానీపట్ యుద్ధాన్ని చేయడం జరిగింది. అక్బర్ హేముల మధ్యన ఈ పానీపట్ యుద్ధం జరిగింది. అలాగే అక్బర్ కాలంలో రాజభాష ఏంటంటే పారసీకం. అలాగే దీన్హి ఇలాహీని 1584లో ప్రకటించడం. అలాగే లాల్ కలావంత్ అక్బర్కు గాత్రం నేర్పించిన గురువు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో సరికాని అంశాలను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే అక్బర్ గురించి చూసుకుంటే అక్బర్ మొఘల్ సామ్రాజ్యాన్ని ఒక విస్తరించడం జరిగింది. ఆయన మొత్తాన్ని ఎక్కువ ప్రాంతాన్ని ఆక్రమించడం కూడా జరిగింది అనమాట. ఈయన హేము అని చెప్పి ఒక ఆయన ఉంటారు, ఆయనతో యుద్ధం చేయడం జరిగింది. ఈయన షేర్షా అనుచరుడు అనమాట. ఎవరు అని అంటే ఆదిల్ షా సూర్. వాళ్ళ ప్రధాని ఎవరు అని అంటే హేము అనమాట. ఈయన బిరుదు విక్రమాదిత్య. ఆయనకి ఈయనకి యుద్ధం జరిగింది. అది ఎక్కడ అంటే పానీపట్ యుద్ధం అనమాట. రెండో పానీపట్ యుద్ధం ఎవరి మధ్యన జరిగింది అని అంటే అక్బర్ వర్సెస్ హేము. మొదటి పానీపట్ అయితే సికిందర్ లోడీకును మనకి ఎవరికి జరిగింది అని అంటే బాబర్కి జరుగుతుంది మొట్టమొదటిది అనమాట, గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే మనకి అక్బర్ హేములు. అయితే ఈ అక్బర్కి సహాయపడింది ఆ టైంలో ఎవరు అంటే బైరమ్ ఖాన్.
ఆయన సహాయపడతారు. అలానే ఈ పానీపట్ యుద్ధం అనేది అక్బర్ హేములు జరిగింది. అవును, కరెక్టే. అలాగే ఈయన రాజభాష ఏంటి అంటే పారసీకం అండి. అవునండి, ఈయన రాజభాష ఏంటంటే పారసీకం. ఈయన అనేక ఆక్రమణలు చేశారు. బీహార్ పైన, మాల్వా పైన, మీర్జా ఆక్రమణ, అలాగే గోండ్వానా ఆక్రమణ, అలాగే గుజరాత్, కాబూల్, కాశ్మీర్, అహ్మద్నగర్ చాలా వరకు ప్రాంతాల్ని ఈయన ఆక్రమించడం జరిగింది. అదే జైపూర్, ఇలా చాలా వరకు అనమాట. ఒకటి కాదు రెండు కాదు. అలాగే హల్దీఘాట్ పసుపు కొండల యుద్ధం అని చెప్పి ఒకటి ఉంటుంది, హల్దీఘాట్ యుద్ధం అని చెప్పి, అది కూడా రాణా ప్రతాప్ సింగ్లకి అక్బర్కి మధ్యన జరిగిన యుద్ధం ఏది అంటే హల్దీఘాట్. ఇవన్నీ యుద్ధాలు చేయడం జరిగింది, ఇవన్నీ ఆక్రమించడం జరిగింది, పెద్ద సామ్రాజ్యాన్ని ఈయన ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అలానే ఈయన కాలంలోని మనకి ప్రామాణిక నాణ్యం ఏంటి అంటే మొహర్. అవునండి, మొహర్ అండి, మోహన్ అని పడింది, మోహన్ అని పడింది, మొహర్ అనమాట. ఈయన కాలంలోని నా ప్రామాణిక నాణ్యం ఏంటంటే మోహన్. దీని ఇలాహిని 1584లో ప్రకటించారు. కాదండి, దీని ఇలాహి అనేది మనకి 1582లో ప్రకటించడం జరిగింది. అక్బర్ గారు 1584లో ఏం ప్రకటించలేదు, అది తప్పు పడింది, తప్పండి అక్కడ. ఓకేనండి, అది తప్పు. అయితే ఓకే. లాల్ కలావంత్ అక్బర్ను గాత్రం నేర్పించిన గురువు. అవునండి, లాల్ కలావంత్ ఎవరైతే ఉన్నారో అక్బర్కి గాత్రాన్ని కూడా ఆయన నేర్పించడం జరిగింది అనమాట. ఎవరు అండి? లాల్ కలావంత్. అలాగే ఈయన కొన్ని కోటలు కూడా నిర్మించడం జరిగింది. ఆగ్రా కోట, ఫతేపూర్ సిక్రీ. ఫతేపూర్ సిక్రీ అంటే గురువు షేక్ సలీం ఎవరైతే ఉన్నారో చిష్టీకి సంబంధించిన శాఖ అండి. చిష్టీ శాఖ అంటే మనకి సూఫీల్లో కొన్ని శాఖలు ఉంటాయి, ఒక 12-14 శాఖలు ఉంటాయి. ఆ శాఖల్లో చిష్టీ శాఖ అనేది కొంచెం పాపులర్ అయినది, కొంచెం ఎక్కువ ఇది అనమాట ఆ చిష్టీ శాఖ. ఆ శాఖ ఏదైతే ఉందో ఆ శాఖలో షేక్ సలీం గారు ఉంటారు. ఆయన గౌరవార్థం ఫతేపూర్ సిక్రీని నిర్మించడం జరిగింది. ఆయన గౌరవార్థమే వాళ్ళ కొడుకు జహాంగీర్ కూడా సలీం అనే పేరు పెట్టడం కూడా జరిగింది అనమాట. అది ఒక గుర్తుపెట్టుకోండి. దీని ఇలాహి అయితే 1582లో మనకి రావడం జరిగింది. అది రాంగ్ అండి. ప్రకటించారు ఎప్పుడు అంటే 1582లో. ఓకేనండి. ఓకే, నెక్స్ట్ ఏంటి అని అంటే మనకి అక్బర్కి సంబంధించి సరైన అంశాలను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అమోఘత్వ ప్రకటన అని చెప్పి చేశారు అండి. 1779లో చేయడం జరిగింది. ఎప్పుడు అండి? 1779లో చేయడం జరిగింది. మున్సబుదారీ విధానాన్ని ఏర్పాటు చేశారు. అవునండి, మున్సబుదారీ విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి అని అంటే కొంతమంది ఈ మున్సబ్దారీ విధానాన్ని 1754లోని అమలుపరచడం జరిగింది అనమాట. వీళ్ళు ఏం చేశారు అని అంటే కొంతమంది అంటే కొన్ని సంఖ్యను బట్టి, సైనికుల సంఖ్యను బట్టి వాళ్ళు మున్సబుదారీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. అంటే సైన్యాన్ని ఒక రకంగా ముందుగానే సిద్ధ సైన్యంలాగా తయారు చేసుకోవడం అనమాట. ఒక రకంగా కొంతమందికి కొన్ని ప్రాంతం ఇచ్చి ఆ ప్రాంతంతో పాటుగా వాళ్ళ సైన్యాన్ని తయారు చేసుకునేటట్టుగా చేయడాన్ని మున్సబుదారీ విధానం అనేది మనకు కనిపిస్తుంది.
ఆ వంశధారి విధానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు అంటే 1574 అనమాట. అలాగే ఆగ్రా కోటను ఫతేపూర్ సిక్రీని కూడా నిర్మించడం జరిగింది. అవునండి, ఆగ్రా కోటను నిర్మించారు. అందులో అక్బర్ మహల్ అని, జహంగీర్ మహల్ అని, అలాగే అమరసింహ ద్వారం అని, ఎలిఫెంటా ద్వారం అని చెప్పి లాహోర్ గేట్ ఉంటుందండి. ఎలిఫెంటా ద్వారం అని అంటారు, లాహోర్ గేట్ అనమాట. ఆగ్రా కోటలో ఉంటుంది అది. అలానే మనకి ఫతేపూర్ సిక్రీని కూడా ఉంటుంది. ఇందులో 9 ద్వారాలు కూడా ఉంటాయి. దీంట్లో మనకి బులంద్ దర్వాజా ఉంటుంది, ఇదే అత్యంత ఎత్తైనది. అలాగే మనకి ఇక్కడ ఇబాదత్ ఖానా అని చెప్పి ఉంటుంది. సలీం చిష్టి ఎవరైతే ఉన్నారో మనకి ఆయన యొక్క సమాధి ఉంటుంది ఇబాదత్ ఖానాలో, ఫతేపూర్ సిక్రీలోని. అలాగే Panchmahal palace, Birbal Bhavanti, Jodhabai palace, Turkey Sultana palace అని చెప్పి అక్కడ కొన్ని మనకి కొన్ని కనిపిస్తాయి అన్నమాట. ఎక్కడ ఫతేపూర్ సిక్రీ ఈ దగ్గరలో. ఇవి మనకి కొన్ని అంశాలు. అయితే ఇందులో ఆగ్రా కోట ఎలిఫెంట్ ద్వారం అదండి, ద్వారా పడింది, ఎలిఫెంట్ ద్వారం అనాలి, దాన్ని లాహోర్ గేట్ అని అంటాం. ఆగ్రా కోటలో లోపల కొన్ని కట్టడాలు ఉంటాయి, అవి అక్బరీ మహల్, జహాంగీర్ మహల్, మన్సబ్ బుర్జ్, అమరసింహ ద్వారం, ఎలిఫెంట్ ద్వారం అందులో ఉంటుంది. అది కరెక్టే. ఆగ్రా కోట ఫతేపూర్ సిక్రీని ఆగ్రా కోటను ఫతేపూర్ సిక్రీని నిర్మించడం, అవును, మన్సబ్దారీ విధానం అన్నీ కరెక్టే అండి. అలాగే షాజహాన్కి అని పడింది. షాజహాన్కి సరైన అంశాలను గుర్తించండి. తాజ్మహల్ను ఎర్రకోటను నిర్మించాడు. అవునండి, షాజహాన్ గారే మనకి నిర్మించడం జరిగింది. ఏవి అని అంటే తాజ్మహల్, ఎర్రకోటని ఈయన షాజహాన్ అని అంటాం కదండి. ఈయన అసలు పేరు ఏంటంటే ఖుర్రం, దాన్ని సంతోషం అని అంటారు. హుమయూన్ అయితే అదృష్టవంతుడు అంటారు, కానీ ఆయన పరిపాలించలేదు, ఆయన దురదృష్టవంతుడిగా మారాడు. ఈ వాటికి సంబంధించినవి. అయితే షాజహాన్ అనమాట. షాజహాన్కి సంబంధించిన చూసుకుంటే ఈయన తాజ్మహల్ని ఎర్రకోటని నిర్మించాడు. ఈయన స్థానంలో సుందరదాసు జగన్నాథ భట్టు కవులు ఉండేవాళ్ళు. ఈ జగన్నాథ భట్టు కవులు ఎవరైతే ఉన్నారో ఆయన మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళండి, తెలంగాణకి సంబంధించిన వాళ్ళు అనమాట. ఆయన రచించినవి అయితే రస గంగాధరం, అలాగే గంగా లహరి అని చెప్పి రెండు రచనలు కూడా చేస్తారు జగన్నాథ భట్టు గారు, తెలంగాణకు సంబంధించినవి. అలాగే ఆయన మనకి సుందర్ దాస్ అని చెప్పి కూడా అనుకున్నాం. సుందర్ దాస్ అయితే ఇతను చింతామణి అనే ఇది రాయడం కూడా జరిగింది. ఈయన హిందీ భాషలో రచించడం జరిగింది. హిందీ కవి కూడా అని అంటారు. ఈయనకి ఈ మహాకవి రాయ్ అని చెప్పి ఒక బిరుదు కూడా ఉంది. ఎవరికి అని అంటే సుందర్ దాస్ గారికి. అలాగే మనకి షాజహాన్ నామా అని చెప్పి ఇనాయత్ ఖాన్ గారు రాయడం జరిగింది. షాదుషా నామా అని చెప్పి అబ్దుల్ హమీద్ లహరి అని చెప్పి రాయడం జరిగింది. అంటే షాజహాన్ యొక్క జీవిత చరిత్ర పైన రెండు రచనలు కనిపిస్తాయి. షాజహాన్ నామా, పాదుషా నామా. షాజహాన్ నామా ఇనాయత్ ఖాన్, పాదుషా నామా అబ్దుల్ హమీద్ లహరి. ఈ కాలంలోనే ఖగోళ శాస్త్రవేత్త కూడా ఉంటారు, ముల్లా ఫరీద్ మునజ్జీం అని చెప్పి. అలాగే ఈయన ఒక మ్యాప్ కూడా ఒకటి చేయడం జరిగింది అనమాట. ఎవరు అని అంటే జిక్ ఈ షాజహానీ అని చెప్పి మనకి పేర్కొనడం జరిగింది అనమాట. మునోజీమ్ అని చెప్పి ఆయన తయారు చేయడం జరిగింది ఒక మ్యాప్ని, దాన్ని జిక్ ఈ షాజహానీ అని కూడా అని అంటారనమాట. ఇవి వీటికి సంబంధించినవి. అలాగే మనకి రుబాబ్ అని చెప్పి ఈయన కాలంలో ఒక వాయిద్యకారుడు, ఒక వాయిద్య పరికరంకి సంబంధించింది ఉంటుంది, ఒక రకంగా గిటార్ అనమాట. అది వాయిద్యకారుడు ఉంటారు. ఎవరు అంటే సుఖ్సేన్. ఎవరి కాలంలో అండి? ఎవరి కాలంలో? షాజహాన్ కాలంలో. ఇవి వాటికి సంబంధించినవి. అలాగే మోతీ మసీదును ఆగ్రాలో నిర్మించాడు. అవునండి, కరెక్టే. ఇప్పుడు తాజ్మహల్ది, అలాగే సుందర్దాస్ది కవులు ఉంటారు, అలాగే మోతీ మసీద్ కూడా, అంటే అన్నీ కరెక్టే అండి అవి. ఔరంగజేబుకి సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. ఔరంగజేబుకి సంబంధించిన చూసుకుంటే ఔరంగజేబ్ ఎవరైతే ఉన్నారో ఆయన షాజహాన్ యొక్క కుమారుడు అనమాట. అలాగే ఈయనకి అలంగీర్ ప్రపంచ విజేత, అలాగే జిందా పీర్ అని చెప్పి కొన్ని బిరుదులు కూడా మనకి కనిపిస్తాయి. ఈయన సిక్కు మతస్థుడైన బహదూర్ సింగ్ని ఉరి తీయించడం కూడా జరిగింది అనమాట. సిక్కు మతస్థుడైన బహదూర్ సింగ్ అనమాట. ఈయన హరి రాయ్, హరికిషన్, తేజ్ బహదూర్ సింగ్, గురు గోవింద్ సింగ్ అని చెప్పి ఈయన కాలంలోనే మనకి కనిపిస్తారు అనమాట. ఎవరు? ఔరంగజేబ్ కాలంలో సమకాలీనంలో. అలాగే 9వ గురువు ఎవరైతే తేజ్ బహదూర్ సింగ్ వీళ్ళు ఉంటారన్నమాట. ఆయన్ని ఉరి తీయించడం జరిగింది. ఎవరు అని అంటే ఔరంగజేబ్. ఎవరు అండి? ఔరంగజేబ్. అలాగే మనకి నౌరోజ్ అని చెప్పి, జరోకా దర్శనం అని చెప్పి ఉంటాయి. నౌరోజ్ అంటే న్యూ ఇయర్ అని చెప్పి మనం చెప్పుకున్నాం, బాల్బనీలు తీసుకురావడం జరిగింది ఇది అని చెప్పి, అలాంటిదే న్యూ ఇయర్ లాంటిది అనమాట. అలాగే జరోకా దర్శనం అంటే జరోకా ఒత్తు కాపాడాలి. జరోకా దర్శనం అంటే డైరెక్ట్గా రాజు కనిపిస్తాడనమాట, ఒక దర్శనాన్ని ఇస్తాడు ప్రజలకి, దాన్ని జరోకా దర్శనం అని అంటారు. ఆ రెండింటిని నిషేధించారు. ఎవరు అని అంటే ఔరంగజేబ్. ఈయన జాట్లతో యుద్ధం తిరుగుబాటు చేయడం, రాజపుత్రులతో తిరుగుబాటు చేయడం, మరాఠాలతో యుద్ధాలు చేయడం, ఇలాంటివి మనకి ఔరంగజేబ్ దగ్గరలో కనిపిస్తుంది. ఈయన డక్కనీ విధానాన్ని అంటే దక్కన్ విధానాన్ని కూడా తీసుకురావడం, గోల్కొండ, బీజాపూర్, మహారాష్ట్రాలతో ఎప్పుడూ కొన్ని యుద్ధాలు కూడా చేయడం, ఇలాంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దక్కన్కు సంబంధించినవి, వీటికి సంబంధించినవి. అలాగే ఈయన మత విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈయన జిజియా పన్నును కూడా వేయడం జరిగింది అనమాట. ఏం పన్ను అంటే జిజియా పన్నును కూడా వేయడం జరిగింది, అదే పునరుద్ధరించడం జరిగింది. అక్బర్ అయితే రద్దు చేయడం జరిగింది జిజియా పన్నుని, ఈయన మళ్ళీ పునరుద్ధరిస్తారనమాట. ఇవి వీటికి సంబంధించినవి. సిక్కు మతస్థుడు బహదూర్ సింగ్ను ఉరి తీయించడం, ఇవన్నీ కరెక్టే అంటే ఇవన్నీ కరెక్టే అండి. అలాగే మళ్ళీ మొఘల్స్లో రాజా రామ్ మోహన్ రాయ్కి రాజా అనే పేరుని ఎవరిచ్చారు? పేరు అంటే బిరుదు అండి. బిరుదుని ఎవరిచ్చారు అని అంటే షా ఆలం కాదు, బహదూర్ షా కాదు, అక్బర్ 2 అండ్ రంగీలా కాదు. ఎవరు అంటే అక్బర్ 2 అనమాట. ఎవరు? అక్బర్ 2 ఇవ్వడం జరిగింది అనమాట.
ఎందుకు అని అంటే అక్బర్ 2 గారికి పెన్షన్ అనేది రావట్లేదు అని చెప్పి ఆయన పెన్షన్ కోసం రాజా రామ్మోహన్ రాయ్ గారు లండన్కి వెళ్తారు. ఆ లండన్కి వెళ్ళి అక్కడ నుంచి ఆయన ఇది తీసుకురావడం జరుగుతుంది. ఆ పెన్షన్కి సంబంధించినవి ఆయనకి ఫర్గా తీసుకురావడం జరుగుతుంది అక్బర్ 2కి. అప్పుడు ఆయన రాజా అనే బిరుదునిచ్చి గౌరవించడం కూడా జరుగుతుంది అనమాట. అది దానికి సంబంధించింది. మొఘల్ పాలనకు సంబంధించినవి కొన్ని అంశాలకు సంబంధించినవి చూద్దాం. ఇక్కడ ఏంటి అని అంటే రాజ్యాన్ని సుబాలు, సర్కార్లు, పరగణాలు, గ్రామాలుగా విభజించారు. అవునండి, సుబాలు, సర్కార్లు, పరగణాలు గ్రామాలుగానే విభజించడం జరిగింది. ప్రధాన న్యాయాధికారి ఎవరు అంటే చక్రవర్తి. చక్రవర్తే ఈ న్యాయాధికారి ప్రధానంగా మనకి. అలాగే అక్బర్ సామ్రాజ్యం ప్రధాన న్యాయాధికారి అంటే జడ్జి ఎవరు ఉంటారు అని అంటే ఖాజీ ఉల్ ఖజాత్ అంటారండి. సుబాల్లో అయితే సివిల్ కేసులు విచారించేది దివాను, క్రిమినల్ కేసులు విచారించేది సిఫా సలార్. ఎవరండి? సిఫా సలార్. ఇది క్రిమినల్ కేసులను విధించేది అనమాట. అలానే మనకి ఇదే కాకుండా ఈయన నౌకాదళానికి సంబంధించిన అధ్యక్షుడు అన్నమాట. మీర్ ఈ బందర్ అని చెప్పి ఉంటారు. ఆయన నౌకాదళానికి సంబంధించిన అధ్యక్షుడు. ఈ పెద్దగా అంటే నౌకాదళం ఉండేది కానీ పెద్దగా ఆసక్తిగా ఉండేది కాదు, ఆసక్తి చూపించేవాళ్ళు కాదనమాట మొఘల్స్ కాలంలో నౌకాదళానికి సంబంధించినవి. అలాగే షేర్షా కాలంలో మనకి రైత్వారీ విధానం, అది సరిగా పడలేదండి. షేర్షా కాలంలో మనకి రైత్వారీ విధానం అనేది ఉంది. కరెక్టే అండి, ఇవన్నీ కరెక్ట్ అండి. రాజ్యాన్ని సర్కారులుగా చేయడం, న్యాయాధికారి ఎవరంటే చక్రవర్తి, మనకి బందర్ అనమాట, మీర్ ఈ బందర్ అని ఉంటుంది. అలాగే షేర్షా కాలంలో ఇవన్నీ అన్నీ సరైనవే. మొఘల్ కాలంలో నాణేలకు సంబంధించి సరైన జతను గుర్తించండి. పరగణాలు అనేవి చిన్నవి, ఏంటి నిసార్ అని అంటారు. అలాగే రాగి ద్రవ్యం అంటే పుతాస్. అలాగే ప్రామాణిక నాణ్యం ఏది అని అంటే మొహర్. ఇవన్నీ అవునండి. రాగి ద్రవ్యాన్ని మనం పుతాస్ అని అంటాం. పరిణామాలకు సంబంధించిన చిన్న చిన్న నాణ్యాలు ఏవైతే ఉన్నాయో దాన్ని నిసార్ అని అంటాం. అలాగే ప్రామాణిక నాణ్యం వీళ్ళ దాంట్లో ఏది అని అంటే మొహర్. ఏదండి? మొహర్ అని అంటారు. ప్రామాణిక నాణ్యం ఎవరి కాలంలో? మొఘల్స్ కాలంలో. అన్నీ కరెక్టే, కరెక్టే. అలాగే ఈయన కాలంలోని కొన్ని రచనలకు సంబంధించినవి. బాబర్ అనే అతను తన రచనలు చేయడం జరిగింది. బాబర్ నామా, బాబర్ జ్ఞాపకాలు వాటికి సంబంధించినవి. తుజుకి ఈ బాబరి అని అంటారండి. టర్కీ భాషలో రచించడం జరిగింది బాబర్. అలాగే మనకి మాలిక్ మహమ్మద్ జైసీ అని చెప్పి పద్మావత్ అనే గ్రంథాన్ని కూడా తీసుకురావడం జరిగింది. పద్మావత్ అనే రచించడం జరిగింది. కరెక్టే అండి అది కూడా. బదౌని కితాబ్ ఉల్ అహదీస్, కితాబ్ ఉల్ అహదీస్ అది కూడా రచించడం జరిగింది అండి. అబుల్ ఫజిల్ అక్బర్ నామా, ఏంటండి అక్బర్ నామా. అలాగే అబుల్ ఫజిల్ పంచతంత్రాన్ని పర్షియన్లోకి అనువదించడం కూడా జరిగింది అండి అబుల్ ఫజల్. ఇవి వీటికి సంబంధించిన ఇవి అన్నమాట. అయితే ఇలాగే మనకి దాసాలని, గల్లా బక్షి, నక్షబక్షి, మన్సబ్దారీ విధానం, తక్కావి రుణాలకు సంబంధించినవి ఇవన్నీ కనిపిస్తాయి. ఎర్రకోట షాజహాన్, ఎర్రకోట ఎక్కడ ఉందండి? ఢిల్లీలో ఉంటుందండి, ఢిల్లీలో ఉంటుంది. అలాగే ఫతేపూర్ సిక్రీ, ఫతేబాద్ అని చెప్పి ఇలాంటివి మనకి కొన్ని కనిపిస్తాయి. అలాగే మనకి చాంద్ బర్దాయ్ అని చెప్పి చాంద్ బర్దాయ్ అని చెప్పి పృథ్వీరాజ్ రాసో హిందీలో రాయబడిన తొలి గ్రంథం ఏది అని అంటే చాంద్ బర్దాయ్. అలాగే సూర్దాస్ సూర్సాగర్ గారు కానీ, తులసీదాస్ రామచరిత మానస్ కానీ ఇలాంటివి మనకు కనిపిస్తాయి. అలాగే సంస్కృత గ్రంథాలు అయితే పద్మశంకర జగన్ అని చెప్పి ఒక ఆయన ఉంటారు. ఆయన అక్బర్ షాహీ శృంగార దర్పణం అని చెప్పి రాయడం జరిగింది. ఈయన జైన మతానికి సంబంధించిన పద్మశంకర గారు సంస్కృతంలో రచించడం జరిగింది. అలాగే షాజహాన్ ఆస్థానంలో ఉన్న ఆస్థాన కవి జగన్నాథ పండిత రాయలు, ఈయన రచనలు ఏంటంటే రసగంగాధరం, గంగా లహరి అనమాట. జగన్నాథ పండిత రాయలు ఎవరో తెలంగాణకు సంబంధించిన వాళ్ళు. అలాగే ఇలా చిత్రలేఖనం ఇవన్నీ మనకి కనిపిస్తాయి. ఇవన్నీ ఇలాంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఇంకా మన టెస్ట్ సిరీస్ ఏవైతే టెస్ట్ సిరీస్లో ఉన్నాయండి, జ్యోతిర్మయం యాప్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. జ్యోతిర్మయం యాప్ అనేది మనకి లింక్లో ఉంది, మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, దానికి సంబంధించింది. అలానే జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఈ రోజుకి సంబంధించిన అంశాలు. ఇంకా మరిన్ని అంశాలు కావాలంటే మన యాప్ అలాగే యూట్యూబ్ యాప్లో మనకి టెస్ట్ సిరీస్ ఉన్నాయి, దాన్ని అందుబాటులోకి తీసుకొని వచ్చాం, ఒకసారి గమనించగలరు. వాటిలో మనకి క్వశ్చన్స్ అన్నీ అందించడం జరుగుతుంది అనమాట. Thank you very much.